గోదావరిఖని సింగరేణి ఫారెస్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు స్థానిక దుర్గానగర్ కాలనీలో లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో సింగరేణి ఫారెస్ట్ అసోసియేషన్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత కొన్ని రోజులుగా సింగరేణి ఫారెస్ట్ కాంట్రాక్టర్స్ ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారం కొరకు సింగరేణి వ్యాప్తంగా ఫారెస్ట్ టెండర్లు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్స్ అందరూ కలిసి Singareni Forest Development Contractors Association register number 763 of 2025 పేరుతో నూతన యూనియన్ ను ఏర్పాటు చేయడం జరిగింది. అటు యూనియన్ మొదటి జనరల్ బాడీ సమావేశం తేదీ 3-12-2025 బుధవారం రోజున గోదావరి ఖనిలో నిర్వహించుకోవడం జరిగిందన్నారు.
ఈ యొక్క సమావేశంలో సింగరేణి ఫారెస్ట్ డెవలప్మెంట్ కాంట్రాక్ట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా శ్రీ రామగుండం శాసనసభ్యులు శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని ఈ యొక్క జనరల్ బాడీ సమావేశము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కూడా ఈ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. సంఘం యూనియన్ యొక్క ప్రెసిడెంట్గా సుంకర విజయ్ కుమార్ RG2, ప్రధాన కార్యదర్శిగా సాదినేని సదానందం శ్రీరాంపూర్ ఏరియా, చీఫ్ వైస్ ప్రెసిడెంట్గా మారుతి శ్రీనివాసరావు గారు కొత్తగూడెం ఏరియా, ఉపాధ్యక్షులుగా గుడి నారాయణ రెడ్డి గారు RG1 area, మరొక ఉపాధ్యక్షులుగా శ్రీ అన్నం రమేష్ గారు బెల్లంపల్లి ఏరియా, చీఫ్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎస్కే జాన్ ఖాన్ శ్రీరాంపూర్ ఏరియా, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా అచ్చి ప్రభాకర్ రెడ్డి కొత్తగూడెం ఏరియా, ట్రెజరర్గా పిట్టల శివకృష్ణ కొత్తగూడెం ఏరియా, సెక్రటరీగా ఎస్ రాజయ్య గోదావరిఖని ఏరియా, అదేవిధంగా ఇంకొక సెక్రటరీగా వేవల పంజ RG3 area, మరొక సెక్రటరీగా వాల రమేష్ రావు గారు శ్రీరాంపూర్ ఏరియా, అదేవిధంగా ఇంకొక ఆర్గనైజింగ్ సెక్రటరీగా సుధాకర్ మందమర్రి ఏరియా, అదేవిధంగా శ్రీనివాసరావు మందమర్రి ఏరియా. వీరితో పాటు 15 మంది సభ్యులను మొత్తంగా ఈ కార్యవర్గం నూతన కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈ యొక్క సంఘానికి గౌరవ సలహాదారుగా వంగ వీరస్వామి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.